గాడిద గుర్రం కథ. రామయ్య అనే వ్యాపారి సరుకులను గాడిద మీద పెట్టుకుని తన గుర్రం ఎక్కి పొరుగూరు వెళుతున్నాడు. కొంతసేపటికి బరువు మోస్తున్న గాడిదకు ఆయాసం వచ్చి ఓ పావు బరువును మోయమని గుర్రాన్ని అడిగింది. గుర్రం అది నా బాధ్యత కాదు, బరువులు మోయటానికి నువ్వు, సుఖంగా జీవించడానికి నేను అన్నది. బరువు మోయలేని గాడిద నడుము విరిగి క్రిందపడింది. వెంటనే వ్యాపారి గాడిదను అక్కడే వదలి, ఆ బరువు మొత్తాన్ని గుర్రం పై వేసి తను ఎక్కి ప్రయాణం సాగించాడు. ఆ కొంచెం బరువును ముందే మోస్తే నాకు ఈ గాడిద బరువు తప్పేది కదా అని గుర్రం మనసులో బాధపడింది. నీతి: బరువు పంచుకుంటే బతుకు భారం తగ్గుతుంది.